చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. అయితే అండి మన గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీలోకి ముక్కలు వేసేసుకొని కలబెట్టుకుందాం. అయిపోయింది ఇది కూడా. మన గ్రేవీలోకి ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి, ఆ ఉడకబెట్టిన ముక్కలు కూడా వేసేసి దాంట్లో మొత్తం వేసేసి దాంట్లోనే కొంచెం కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా కలిపెట్టేసాను. లైట్గా కరివేపాకు వేసుకొని బాగా కలబెట్టేసేయాలి. ఇంకా మూత పెట్టు. దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా
అవి కూడా
ఇంతగా నూరిన మసాలా అండి ఇది. ఈ గరం మసాలా ఫ్రై చేసి వేసాము.
ఫ్రై చేసారా?
దీంట్లో మనం సరిపడినంత వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. వేసుకొని దీన్ని కూడా బాగా కలబెట్టుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోయింది. అలాగే కొంచెం పెరుగుదామా చికెన్లోకి కొంచెం పెరిగేస్తే కేక ఉండిద్దండి. అలాగే దీంట్లోకి కొంచెం పెరుగు
ఈ వాటర్ కూడా పోయి బావ, గ్రేవీ వాటర్ ఇటు.
పెరిగేసుకున్నాం కదా, దీన్ని బాగా కలబెట్టుకోవాలి. పోయి లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇంకా దీని అంతనే బాగా కలబెట్టుకోవాలి. ఓకే అండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేసి అది మన చికెన్ కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఆయిల్ ఎంతో పైకి తేలాడిద్ది. తేలాడిన తర్వాత ఇంకా కట్ చేయడం బంద్. మొత్తానికి అయితే చికెన్ కర్రీ రెడీ. మన లెగ్ పీసుల్లోకి మనం గరం మసాలా వేయడం మర్చిపోయాం. కొంచెం లెమన్, కొంచెం నిమ్మకాయ పిండుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం పెరుగేసుకోవాలి. పెరుగు ఏం చేస్తాం, దీన్ని కలబెట్టుకోవాలి బాగా. జ్యూసీ జ్యూసీగా మన లెగ్ పీసెస్ కూడా రెడీ అయిపోయినాయి. అదండి మొత్తానికి అయితే లెగ్ పీసెస్ కర్రీ కూడా అయిపోయింది. ఈ వీడియో అంతే దీంతో. ఓకే అండి, ఇప్పుడైతే పులావ్ అయితే చేసుకుందాం. ఇదే వాటర్ ఇంకా పోవాలా,
అవి ఏం చేయ
కొంచెం ఆయిల్ పోసుకుందాం. చేసా
తీస్తాను.
కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే ఆయిల్ హీట్ ఎక్కగానే మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఈ మసాలా దినుసులు కూడా దీంట్లో వేసుకుందాం. ఓకే సరే, పులావ్ దినుసులు అయితే ఉల్లిపాయలు వేసుకుందాం. అక్క పుదీనాకేదక్క, పుదీనాకేది మే తెచ్చే నేను.
వదిన నాకు తేలేదు అనుకో.
ఓకే అండి, లైట్గా ఆనియన్స్ అనేవి వేగుతున్నప్పుడే ఈ టమాటా ముక్కలు, అలాగే ఈ మసాలా ఉంది కదా, పలావ్ దినుసులు ఉన్నాయి కదండి, ఇది చెక్క లవంగాలు ఆకులు పువ్వులు అన్నీ అవన్నీ వేసుకొని బాగా కలబెట్టాలి. అలాగే మిర్చి కూడా లైట్గా వేసుకుందాం, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కలబెట్టాలి. ఈ కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. మూత ఇప్పుడు ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇది వేసి మొత్తం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. మొత్తానికి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అది అడుగుంటున్నప్పుడు ఇంకేం చేయాలంటే, ఓకే అండి, అడుగంటుతున్నప్పుడే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఆ మూడు ఇంగ్రీడియంట్స్ అనేవి దాంట్లో వేసేసేయాలి. మొత్తం వేసేయి, తిప్పు, కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. పలావ్ తాలింపు అయితే బాగా వేగింది కదా, ఇప్పుడు దాంట్లో ఎసురు పోసుకుందాం. ఓకే, ఎసురు అదిగోండి బాగా వేగేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో ఎసురు వేసుకోవాలి. పోయాక
రెండు కేజీలకి
రెండు కేజీలు కానీ ఎనిమిది డబ్బాలు పోసుకోవాలి. అంటే ఒక సోల్ అంటారు కదా, సో అంటే మేము పోసుకుంది నాలుగు సోళ్ళు. నాలుగు సోళ్ళు బియ్యం పోస్తే ఎనిమిది సోళ్ళు అనేది నీళ్ళు పోసుకోవాలి. అంటే కొంచెం తగ్గించి పోసుకోవాలి, ఏడు డబ్బాలు పోసుకోవాలి నీళ్ళు. దీంట్లో ఏం చేయాలంటే దీంట్లో అలాగే కొంచెం నిమ్మకాయ పిండి, అలాగే పొలవలో కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. ఒక నిమ్మ చెక్క పిండుకొని ఇంకా ఇది బాగా తెరిలిన తర్వాత దీంట్లో నానబెట్టిన బియ్యాన్ని వేసుకుంటే మన పలావ్ రెడీ.
ఎసురు అయితే తెరులుతున్నాయి చూద్దాం, బుడబుడా అని బాగా తెరులుతా ఉన్నాయి. కొద్దిన బియ్యం వదిన. పలావ్ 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 ఇంకెలా ఉండిద్ది ఏమో టేస్ట్ మరి. మా ఆయన చేసాడు బాగానే ఉండిద్ది, మా ఆయన మా వదిన చేశారుగా బాగానే ఉండిద్ది. అని ఉంచోదండి లేకపోతే. సరేనండి, ఇంకా బియ్యం మొత్తం అయితే పోయటం అయితే అయిపోయింది. టేస్ట్ సరిపడా అంత ఉప్పు అయితే వేస్తుంది మా వదిన, కల్లుప్పు. ఇంకా అన్నీ వేసిన తర్వాత నువ్వు చెప్పు వదిన ఏం చేయాలి అన్నీ వేసిన తర్వాత.
ఇంకంతే.
అంతేనా? మొత్తం కలు తిప్పుకోవాలి.
నీ కొడుకులాగా చూసుకోవాలి.
ఉడకటమేనా ఆలస్యం? మూత కూడా పెట్టేసింది అనమాట మా వదిన.
అరగండ ఏం చేశాడు? ఉప్పు.
ప్రస్తుతానికి అయితే ఇంకా పులావ్ కావాలని చెప్పి ఒక గిన్నెకి ముక్కలేసుకొచ్చాం. నేను మా బా మా బావతో టేస్ట్ చేయబోతాను, ఎట్టుంటుందా బా టేస్ట్ ఒకసారి. ఫస్ట్ ప్రయోగం మా బావ మీనే. ఏం పర్లేదండి, పక్కనే బాత్రూమ్ ఉంది, డ్రమ్ము నుండి నీళ్ళు కూడా ఉన్నాయి.
జాగ్రత్త అన్న, జాగ్రత్త జాగ్రత్త అన్న.
ఫ్యాన్స్ ఇచ్చింది.
ఫ్యానే బాగా ఊపుకో,
ఎంతుందన్నా?
పర్లేదా?
బాగా
లైక్ చేయండి, లైక్ చేయండి.
అంటాను.
తిన్నే చెబుతాడు.
పర్లేదు బా, హోటల్ పెట్టచ్చు అయితే మనం.
నాగాడు బాగానే ఉంటాడా?
బాగా
మా వదిన చేసింది బాగాలేదా మా అన్న?
ఆ కూర ఎందుకు తిన్నానా, ఎందుకు తెచ్చా అనిపించింది. మా
ఎప్పుడు?
మనం తీసుకొచ్చా,
ఆహా,
వాడు కుక్క కరిచిన రోజు తీసుకొచ్చా.
ఓ షిట్. చూడండి మాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు మా బావ అయితే. నాకైతే మంచి గుడ్ ఒపీనియన్ ఉందంటండి.
నా బదులు వాడే చేసుకోకూడదు అంటే
చేసుకుంటా బావా బావ.
స్టవ్ వాడే ఉండేవాడే రోజు కూరలు వండుతా.
అదండి ప్రస్తుతానికి సంగతి అయితే. నేను కూడా టేస్ట్ చేస్తాను ఒక ముక్క, చిన్న ముక్క ఒకటి తీసుకొని.
ఇందా
ఎవరు ఏడుస్తుంది, ఊరే నువ్వు రారా స్వామి, ఏడన్నా కానీ ఇదేంద్రా బాబా అని ఊరే వాడు పడ్డాడు. మ్యా అబ్బా నువ్వు ఎటు పోయినా
ఓకే అండి, ఒక చిన్న ముక్క అయితే నేను టేస్ట్ చేయబోతున్నాను. ఇది బాగా కాస్తుంది. ఎక్సలెంట్.
వాడు ఏమి అడగలేదు.
అచ్చం ఫంక్షన్లో చేస్తారు కదా చూసారా, ఆ విధంగా చేసింది నేనైతే. అంటే మీరు నమ్మర్లే, అంటే ఎవరు రుచి వాళ్ళు తెలుసు, అంటే ఎవరు పొగతలో చెప్పుకున్నట్టు అంటారు ఏమో, కానీ నేను ఉన్నది చెబుతాను.
జడలు పెట్టించాడు.
కూర నీకొద్దు.
నేనైతే బాగా చేశాను, అదైతే బాగా హిట్ అయింది. ఒక్కోసారి అయితే ఫ్లాప్ అయింది, ఈసారి మాత్రం హిట్ అయింది.
మరి మరి వాడు కానీ స్పీడ్
ఓకే అండి, మొత్తానికి అయితే పులావ్ బిర్యానీ కూడా ఉడికేసింది.
రా చెప్పరా,
ఇప్పుడు పొలం దాన్ని పొయ్యి మీద కింద దించుతాం.
ఏం కాదు, ఆడ అంత పిల్లడి బదులు లేకుండా పోరా, ఆ చెప్పరా రా.
ఇటు పెట్టు. ఓకే అండి, మొత్తానికి అయితే పులావ్ కూడా అయిపోయింది. ఇంకైతే ఇప్పుడు ప్రస్తుతం మేము తినాలి, ఇంకా తినే వీడియో చూపిస్తా ఉండండి. ప్రస్తుతానికి అయితే ఈ వీడియో వేడివేడిగా మనం అది పులావ్ చికెన్ తింటాం కదా, అందుకని చెప్పి కూలింగ్ ఉండాలని చెప్పి స్ప్రైట్ కూడా తేడానికి కొట్టుకు వెళ్తున్నాను. బండి తీసుకొని వెళ్తున్నాను. కొట్టుకు వెళ్ళి ఒక స్ప్రైట్ తీసుకొచ్చి ఇంకా డిన్నర్లో కూర్చొని డిన్నర్ కొట్టుకొచ్చేసి స్ప్రైట్ కూడా తీసుకున్నాను. తీసుకెళ్తున్నాను ఇంటికి. ఇంటికి తీసుకెళ్ళి ఓపెన్ చేసి బిర్యానీ తింటూ ఆస్వాదించాలి. అక్క ఈరోజు స్పెషల్ ఏంది?
Biryani, liver curry,
Liver curry,
leg piece
leg piece.
leg పీసుల కర్రీ, చికెన్ కర్రీ,
ఇంకా
ఉల్లిపాయ, నిమ్మకాయ, పెరుగు చట్నీ, Thums Up, cooling water,
okay, అన్నీ తప్పు చెప్పా స్ప్రైట్.
స్ప్రైట్.
ఓకే గాయస్, మొత్తానికి అయితే బాగా వడ్డించాక
అది బయట తిడిరా.
అక్క అమ్మకి పో.
ఇదమ్మా.
డాన్స్ చేస్తాడు చూపిపోయింది ఆదర్శ.
ఏది ఆదర్శ ఒక స్టెప్ ఏరా.
డాన్స్ అంటే డాన్స్ అంటే డాన్స్ అంటే అది అటు అటు మాయకి
ఆదర్శ స్టెప్ అదే యాత్రడు యాత్రడు మాయక్ ఫస్ట్
అది ఇచ్చిన తర్వాత చేద్దాం.
ఇప్పుడు బారపోతున్నాడు, బారపోతున్నాను.
రే రే రే
ఉరి ఉరి ఉరి
ఇలాంటి పనులు చేయమాకండి
వేసింది దాంట్లో. దానిపైన అన్నం ఎత్తే పోయిద్దిలే.
బామ్మ
వాడు ఫోన్ ఇస్తే వాడు లోకల్ ఒకడు పోతాడు. ఇంకా
బాకి
అది ఉల్లిపాయన అది కూడా
నాన్నకి ఉల్లిపాయ మొక్కని
ఇది లగ్ పీస్ నాకు అందులో కూర శుభ్రంటాడు కానీ
ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి అందరికి ఉన్నాయి.
ఉన్నాయా?
ఓ ఉన్నాయి.
రైట్ బాధ
అబ్బాయి కూడా దాంట్లో పెరిగేసాడుగా,
నాకు మామూలు ప్లేట్లు అయితే
దీంట్లో
దీంట్లో వేస్తా. మా తమ్ముడు నేను రేపు ఊరికి వెళ్తాను, ఈరోజు పార్టీ ఇస్తున్నాడు అంటే పాపం చాలా కష్టపడ్డాడు మా కోసం ఈరోజు కూర చేయటానికి. నేను కూడా ఎప్పుడు కష్టపడలేదు అట్ట కూరలో వండటానికి. వీడియో వచ్చింది చూడండి. కర్రీస్ మట్టుకి వేరే లెవెల్లో ఉండే చూడటానికి. టేస్ట్ చేస్తే కానీ తెలీదు.
ఏంటంగే తెలియదు అంటావు. సరే మీరు వడ్డించుకోండి,
వడ్డించుకుంటారా?
కెమెరా సెట్ చేస్తున్నాను. ఓకే గాయస్, వీడియో అయితే చూస్తానండి, చాలా బాగుంటుంది. నేనైతే థమ్స్అప్ పోస్తాను అందరికీ ఒకసారి. థమ్స్అప్ నేను స్ప్రైట్ పోస్తాను అందరికీ.
మేము పోతలే, నువ్వు తిందురా సుబ్బు,
తినాక నేను కూడా పోస్తా.
నేను తింటా తర్వాత.
సరిపోయిందిగా,
సరిపోయింది
దాంట్లో ఒక మళ్ళీ పెరుగు
సరిపోయింది
సరిపోయింది. ఎవరికి నీకు నాకు తింటారా?
నీకు. ఆహా, నువ్వు కూడా వేసుకో దాంట్లో.
బావా. ఇదిగో బావకి,
నీకు నేను వేస్తాను.
మా బావకి, మా అక్కయ్యకి, అక్కడ వేసుకో,
నేను అంటే మా అబ్బాయి ముక్కలేని కాదు, నేను తాగితే
ఏం కాదు.
నాన్నకి, అదే నీకు ఇదిగో,
ఇంకోటి ఇంకోటి.
ఇదిగో నీకు.
వామ్మో
ఇవన్నీ వెనక్కి నెత్తి
నేనా?
అదే కొంచెం పక్కన
అందరికన్నా పోతాం చూసుకోవాలి.
కూర అట్టుంది ఏంది ఎవరు చెప్పలేదు టేస్ట్, నేనే చెప్పాలా?
నువ్వే చెప్పక టేస్ట్ ఎట్టుందో అదే చెప్ప, వినపడతా మళ్ళీ ఇక్కడ.
కట్ట చెప్పు.
ఏం చెప్పాలి?
ఆదర్శ్ ఇటు ఆడు కూర్చో, పక్కన కూర్చో. మోతే మోతే
హోటల్ స్టైల్ చాలా బాగుందండి మా తమ్ముడు కూర చేయడం.
ఏ బావా ఎట్టుంది?
ఆహా, వదిలి సప్పుడుతుంటే మూతికి.
కూర బాగున్నా
చాలా రోజుల తర్వాత అండి మా అక్కయ్యకి నేను ట్రీట్ ఇస్తాను. ఎందుకంటే చెప్పాను కదా మీకు ఫస్ట్ టైం చెబుతున్నాను విషయం ఏంటంటే మా అక్కయ్య రేపు వెళ్తుందని చెప్పి ఈరోజు చిన్న ట్రీట్ ఒకటి ఇచ్చానండి.
రేపు వెళ్ళిపోతుంది.
నేనే స్వయంగా చికెన్ అయితే ఇక ఆ కోడి ఉంది కదా, దాని పీసులతోటి దాని పీసుతోటి కర్రీ చేశాను, చాలా బాగుంది. అలాగే పలావు ఇవన్నీ చాలా చేశాను, మొత్తం అయితే బాగా వచ్చింది. ఆ టేస్ట్ చెప్పింది కండి మా అక్క ఎలా ఉందో. అయితే నేను కూడా ఇట్లా కుదిరింది అనుకోలేదు, బాగా కుదిరింది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసుకోండి, ట్రై చేయండి ఒకసారి. నేనే ముందు మొత్తానికి టేస్ట్ చేస్తా చూడండి. అదర్శు అడుగుతారా? మనం అడుగు పెట్టానా
మాయ పోయేది ఎంత పోసి ఆడి పెట్టేసింది
కోడా
నీకే
చాలా మళ్ళీ
ఇంక లేవాక పీసు నా అట్లకి
ఉన్నీరే వేసుకోమనా
వేసుకో, నీకు నువ్వు వేసుకో.
లేకపోతే
బాగుందనా?
ఉందే నాకు నేను ఇప్పుడే తిన్నాను మీరు వచ్చే ముందు.
మిగిలింది కూడా కూర ఇంకా.
ఆ లెగ్ పీస్ నమ్మకం నాది నా దాంట్లో చిన్నది ఒకటి ఉంది ఇదంతా.
కొంచెం ఇది తినవా? నువ్వు సంది నా పైన
ఇదిగో
అది ఆజితా పని
అందరూ లెగ్ పీస్ తిరిగానే.
ఉంది ఉంది ఎవరు పీసులు వాళ్ళకే.
ఎందుకు
చికెన్ లాలీపాప్స్.
లాలీపాప్
ఆహా ప్రేమ
నా లాలీపాప్ దాంట్లో ఉంది.
ఇంతేనా? తప్ప ఉన్నది
సరిపోయింది సరిపోయింది
సప్పకుందా?
అంటే తప్పలేదు
సరిపోయింది బావా.
సరిపోయింది ఇది.
ఇంకా
తిను నేర్చా
సరే ఇల్లు కట్ చేసినట్టు ఇంకా వస్తామన్న ఇల్లు ఎట్లా వస్తుందా?
రకం
ఇది వెళ్ళి మరి మాట్లాడిపోతాం అంటారు.
మీటింగ్
అందరూ ఒకసారి దానికి ఉన్నాయి. పీస్ పెట్టు, నువ్వు పెట్టు. అది అజుడు అజుడు అజుడు
అందరూ ఒకసారి ఉంటుంది
అదే రాలే.
సూపర్
నెంబర్ సూపర్ అనేది. ఇది చూడండి, ఈ లెగ్ పీస్ ఎంత జ్యూసీగా ఎంత బాగుందో చికెన్ లాలీపాప్ అయితే.
అటు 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 అటు
అసలు ఈ రకం కుదిరిద్దని నేను ఎక్సెప్ట్ చేయాలి,
బుజ్జి సగం
ఎక్స్పెక్ట్
ఎక్సెప్ట్ చేయాలి.
లెగ్ పీస్ కూడా కానుకిందండి అప్పుడే.
కాదు, లెగ్ పీస్ మార్చుకున్నాం ఇద్దరం.
తిన్నావా?
ఎందుకు నువ్వే మొత్తం పీకేసినావు.
ఆహా
నీ రెండు లెగ్ పీసులు ఎక్స్ట్రా తిన్నావు నువ్వు.
కాదు,
నీకు మొత్తం థౌజండ్ అయింది.
మొత్తం రెండు లెగ్ పీసులు ఎక్స్ట్రా మళ్ళీ మళ్ళీ నాకు లెగ్ పీస్ వచ్చింది.
అదిగో నువ్వు కూడా లాగావు మన్నా కడికి లాక్కొని మరీ తింటున్నావు. అదిగో
ఇలా తెగ లెగ్ పీస్ పంచుకుంటారండి అయితే మొత్తానికి.
ఈ లెగ్ పీస్ ఎవరిది చెప్పు, నీది కదా,
నీదేగా
నువ్వే కట్టిందే.
నువ్వే కదా లాగిచ్చింది ఇది.
ఎందుకట మళ్ళీ వీడియో మేము చూస్తున్నాంగా.
నా లెగ్ పీస్ నాకు అసలు ఇది నువ్వు తీసుకొని వద్దులే, తీసుకొని ఇది నీది.
అదండి మొత్తానికి అయితే. ఓకే గాయస్, ఇందాకైతే అందరం కలిసి తినేటప్పుడు మా అమ్మ లేరండి. ఎందుకంటే మా అమ్మ ఏమో ప్రార్థనకి వెళ్ళింది. ప్రార్థనకి వచ్చేలోగా ఈ టైం అయింది. మా కోళ్ళ కూడా లేదు ఇందాక, అందుకని చూడు మా కోళ్ళ అయితే లెగ్ పీస్ లాగేచేస్తుంది. అలాగే మా కొడుకు కూడా. ఏసు బాబు, ఏసు బాబు హాయ్ చూపి.
లెగ్ పీస్ లెగ్ పీస్ దిగి అది
అంటే వాడు తినే బిజీలో ఉన్నానండి, చూపిస్తా సరిగ్గా ఉన్నాను. మా వాడు తిరగలేకపోతున్నా. బేట ఎదురా ఏదిరా, ఇదిగో తిను. ఏ ఆ మావాడు రివర్స్ తింటారండి, అదే
ఏటో తినేది, అది ఏటో తినేది.
ఇది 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 ఈ ఈ ముందు దీని మీద
అదే వాడి స్పెషల్. అది తిన్నావా? వెనక తిను, అటు తిను. అబ్బో జోలుగా ఆడుతుందండి అదే. ఆహా ఏ అది లైక్ చేయండి అన్న. అదండి సంగతి అయితే మొత్తానికి. ఇప్పుడైతే అందరూ కలిసి తింటున్నాం ఇంకా మొత్తానికి వీళ్ళు కూడా యాడ్ అయ్యారు వీడియో. మొత్తానికి అయితే మన చిన్న డేట్కి మా అన్నయ్యని మా వదిన కూడా పిలిపించానండి. వదిన హాయ్ అమ్మా.
Hi friends.
Hi bye friends.
Suhasini కూడా చెప్పు.
Please hi hi అమ్మా.
Hi hi hi
hi hi ఇచ్చుడు మా
ఇదిగో
హాయ్ చెప్పమ్మా.
అదండి సంగతి మొత్తానికి అయితే.
మా బావ, మా అక్కాయ్, అదిగో మా వదిన కొడుకు.
నేను అడుగు తిరుగుతున్నారా?
సాయి చెప్పిట బాయ్ చెప్పా.
ఏంది ఈరోజు స్పెషల్ పార్టీ?
స్పెషలా మీకు బిర్యానీ, చికెన్ కర్రీ,
ఏ బిర్యానీలు ముక్కలు లేవుగా.
ముక్కలు లెగ్ పీస్లు అయిపోయినాయి. అదిగోండి ఇంకోటి కూడా దీంట్లో నంచుకోవడానికి థమ్స్ అప్ కూడా ఉంది మీకు.
అబ్బో
ఆగండి తెస్తా.
లేదే తేడా.
పెరుగు చట్నీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వండింది నేనే.
అబ్బో మా అబ్బాయి ఉంటాడు.
నీ లెగ్ పీస్ ఆయన పీకండి అయ్యా.
తెల్లగా కనపడుతుంది.
మా నిమ్మకాయ ముక్కలు అయితే నిల్వ
ఓయ్ సుహాసిని, అయ్యో, అయ్యో,
తిరగ తిరగ
ఎట్టుంది
తెల్లగెల్ల తింటుంది.
ఆశ్రీ? ఆశ్రీ
ఏనమ్మా నీకైనా ఎవరు
ఆశ్రీ తల
చేస్తా గిన్నె పాపం.
ఆశ్రీ నీతో బలకం చూడపోతే
చూడు
మామ పిలుస్తున్నాడు సుబ్బమ్మ. బాబు ఎట్టంది కూర?
సూపర్ అమ్మా.
ఎట్టుంది? నేనే వండింది.
పెద్ద బుద్ధం
అక్క నీకు
ఓకేనండి, ఈ రోజు అయితే ఇంక మొదటిసారిగా ఇంకా మా బుజ్జమ్మ బిర్యానీ చేసింది. ఇంకా అది కూడా చికెన్ గ్రేవీతో చాలా బాగుంది. మరి నిజం అవద్దు, మరి చేసింది మాత్రం అవద్దు మా.
అబద్ధం.
ఇది మా చెల్లెలు మా తమ్ముడు చేసి ఉంటారు అనమాట. అయినా బుజ్జమ్మ మెల్లమెల్ల నేర్చుకుంటుంది, మెల్లమెల్ల నేర్చుకుంటుంది వంటలు మొత్తం.
ఎస్ బాబు ఇటు చెప్పు బాయ్.
బాయ్, నేను వేసుకుంటా.
తినలేక తింటుంది ఆ పిల్ల.
ఇంకది
ఏసు బాబు ఏందో వడ్డిస్తున్నాడు.
పెరుగు చట్నీ వేస్తున్నాడు.
ఏసు బాబు ఏం చేస్తున్నావా?
బాయ్ అన్న. ఏడబోయ్ ఏడబోయ్.
బాయ్ అన్నా తెల్లన్నా ఆవిడకంటే అటు మాట్లాడు మాట్లాడి
చాలమ్మా, చాలే, ఇంకా పెట్టు.
పడు డింగిరి పాప మా జాయలు పుట్టిందో లేదన్నయ్యా?
బొక్కదంతైనా కానీ పొద్దున అటు కొడుతున్నాను ఏసు బాబుని.
రక్కి పెట్టిద్ది నాన్నే రక్కిద్ది అయితే.
ఏడవట్లా పుల్ల.
ఓకే గైస్, ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయిందండి. అందుకని చెప్పి అది పార్ట్ టూగా పెడుతున్నాను. ఇంకో వీడియో పెడతాను చూడండి. అంటే ఎప్పుడో పెట్టను, ఎమ్మనే ఒక ఫోర్ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎమ్మనే పెడతాను. ఆ వీడియో కూడా చూడండి, బాగుంటుంది. ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నేను చేసిన కుకింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బుజ్జి, బాయ్ బాయ్.